Sir, YCP నుంచి అనేక రాజీనామాలు జరుగుతూ ఉన్నాయి. ఈ అంశం మీద మనతో మాట్లాడడానికి వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి ఉన్నారు. సార్, అంబటి రాయుడు ట్వీట్ చేశారు, పార్టీ నుంచి వీడుతున్నారు. కాపు రామచంద్రారెడ్డి కూడా పార్టీని వీడుతున్నారని చెప్పారు. మీ స్పందన?
అది దానికి దీనికి సంబంధం లేదమ్మా. ఒకటి కాపు రామచంద్రారెడ్డి గారు కానీ ఎవరైతే టికెట్ రాలేదనేది ఎంత రీజన్ అక్కడే చెప్తున్నారు కదా. పాలిటిక్స్లో ఉన్నాక వాళ్ళకి ఇక్కడ అవకాశం లేదనేది కూడా రీజన్ వాళ్ళు చెప్పారు. సర్వేలో ఏదో జరిగాయి, దాంట్లో ఇది లేదని. జనరల్గా పార్టీ మొత్తంగా 175కు 175 గెలవాలనుకున్నాక దానికి తగినట్టు సర్వేల్లో వచ్చిన దీన్ని బట్టి సైంటిఫిక్గా శాస్త్రీయంగా ఎవరైతే బాగుంటారో చూసి సెలెక్ట్ చేసి అది చేసుకుంటూ పోతాము. మిగిలిన వాళ్ళకు ఇంకో రకంగా సర్వీసెస్ వాడుకుంటాం. గతంలో కూడా చెప్పాము, అదే జరుగుతుంది. అది నచ్చని వాళ్ళు ఇమ్మడి లేని వాళ్ళు, పాలిటిక్స్ అనేది పొలిటికల్ పార్టీస్ అనేది స్వచ్ఛందంగా నడిచేవి తప్ప అవేం కంపల్సరీ మనం ఇది చేయగలిగింది కాదు కదా. వాళ్ళ వాళ్ళ నిర్ణయాలు వాళ్ళు తీసుకుంటారు.
అంటే సర్వేలు జరుగుతున్న తీరునే తప్పు పడతా ఉన్నారు కాపు రామచంద్రారెడ్డి గారు.
సహజంగానే ఎఫెక్ట్ అయినప్పుడు ఏదైనా నీకు ఇది లేదన్నప్పుడు సరే వ్యక్తిగతంగా వాళ్ళకి మేము బాగా చేశాం కదా, పర్ఫార్మెన్స్ బాగున్నప్పుడు వాళ్ళకి అనిపించవచ్చు. అవి సబ్జెక్టివ్ ఫీలింగ్స్, అవి దాన్ని కూడా మేము ఎట్లా కామెంట్ చేస్తాం. అది ఇక్కడ సంబంధించినంత వరకు ఏ పార్టీ అయినా స్ట్రాటజీనే కాదు, గెలుపురాలను మ్యాక్సిమం సెలెక్ట్ చేయడానికి ట్రై చేస్తుంది, దానికోసం పనిచేస్తారు. దానికోసం చేసే దాంట్లో గుడ్డిగా పోతున్నారా అడ్డగోలుగా పోతున్నారా? గతంలో ఈ కాంగ్రెస్లోనూ నేషనల్ పార్టీలో జరిగేది, ఎప్పుడు బీఫామ్స్ 10 మందికి ఇచ్చి కూడా పరిగెత్తిచ్చేవాళ్ళు. ఆ టైంలో ఎవరెవరు ప్రెజర్స్ పనిచేస్తాయో తెలిసేది కదా. ఇప్పుడు అట్లా లేదు, మారే టెక్నాలజీ వచ్చింది, సైంటిఫిక్గా అందరూ సర్వేలు చేయించుకుంటున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే దీంట్లో ముందు నుంచి శాస్త్రీయంగానే దీన్ని అప్రోచ్ అవుతుంది. అండ్ మా పార్టీకి సంబంధించినంత వరకు అధ్యక్షుడు ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి దీని ప్రకారం ఏదైనా ఇది బాధ్యతే, అలాగే పార్టీ పదవులైన బాధ్యతే, ఇంకో రకంగా సర్వీసెస్ వాడుకోవచ్చు. ఇదేదో ఒక కిరీటమైనట్టు ఇది పోగానే వాళ్ళవన్నీ ఉన్నవన్నీ తీసేసినట్టు కాదనేది ఎప్పటికప్పుడు చెప్తున్నారు. ఈ పర్టికులర్ దానికి రకరకాల కారణాలు ఉండొచ్చు. ఒక్కొక్క నాయకుడు బాగా పనిచేసినా కూడా అక్కడ ఉన్న డిఫరెంట్ సమీకరణల వల్ల కుదరకపోయి ఉండొచ్చు, లేదా వర్గపోరు ఉండొచ్చు, లేదా అపోనెంట్ ఇంకా స్ట్రాంగ్ కావచ్చు. రకరకాల కారణాల వల్ల అవన్నీ కూడా బేరీజు వేసుకుని వచ్చే జనంలో వచ్చేదాన్ని బట్టి మార్పులు చేర్పులు అనేవి సహజంగా జరుగుతాయి. అది మేము వెల్ ఇన్ అడ్వాన్స్ మా అధ్యక్షులు మొదలుపెట్టారు. ఎందుకు మొదలు పెట్టారంటే ఎలక్షన్లో వచ్చేసరికి పిక్చర్ క్లియర్గా ఉండాలి ముందుగానే, సో that ఈ డస్ట్ అంతా క్లియర్ అయ్యి ఈ టీం 175 మంది ఎవరు జగన్మోహన్ రెడ్డి గారి team, YSR Congress party team అంటే ఇది తెలియాలి. దానికోసం ఎక్సర్సైజ్ మొదలు పెట్టాం. అది జరుగుతున్నప్పుడు ఇవి సహజంగా ఇదవుతుంటుంది.
అంటే చాలా మంది తమ స్థానం మార్చమని పార్టీ ఆల్టర్నేటివ్, ఇప్పుడు నర్సరావుపేట ఉంది, అక్కడ ఇందాక ఎంపీ కొద్దిసేపటి క్రితం మాట్లాడారు, నేను నర్సరావుపేట నుంచి వేరే స్థానం నేను వెళ్ళాలని చాలా స్పష్టంగా చెప్పాను, పార్టీ నిర్ణయం వేరేగా ఉంటే కనుక నేను ఆలోచించుకుంటాను. సో అలాంటి అసంతృప్తుల్ని మీరు ఎలా హ్యాండిల్ చేస్తారు?
నేను అట్లా అన్నట్టు ఏం లేదు, వాళ్ళ నా అభిప్రాయం చెప్పారు, అక్కడ నాతో మాట్లాడిన పెద్దల వాళ్ళ అభిప్రాయం చెప్పారు. మళ్ళీ 2-3 రోజుల తర్వాత కలుస్తామని అన్నారు. వచ్చినాక మళ్ళీ మాట్లాడతారు. ఇది అంతా ఈ ఎక్సర్సైజ్ అంతా ఇంటర్నల్ పార్టీలో జరుగుతుంటుంది.
ఇలాంటి
ఏ పార్టీలో అయినా హెల్దీగా జరిగే ఎక్సర్సైజ్ ఇది. ఇట్లా కాక ఇంకో రకంగా జరిగితే అది కరెక్ట్ కాదు. ఇది హెల్దీగా జరిగేది. దీని మీద వచ్చే మీడియా స్పెక్యులేషన్స్ లేదా దానికి వచ్చే రియాక్షన్స్ బట్టి మీరు తీసుకొస్తున్న వాటన్నిటిని తీసుకుని దాని మీద రియాక్ట్ కమంటే మేమేం కాగలము. ఒకటైతే నేను ఖాయంగా చెప్పగలను, మా పార్టీకి సంబంధించినంత వరకు ఖచ్చితంగా అధికారంలో ఉండడం అనే కాదు, తొలి నుంచి కూడా దామంటే సక్సెస్ఫుల్గా ఉంటున్నాము, అనుకున్నవన్నీ హామీలు నెరవేరుస్తున్నాము, మళ్ళీ అధికారం లేక వస్తున్నాం కాబట్టి డిమాండ్ ఉంటుంది. ఉన్నప్పుడు చిన్న ఈ డిస్టర్బెన్స్ ఎప్పుడైతే మనం మార్పులు చేర్పులు జరుగుతున్నాయో డిస్టర్బెన్స్ కూడా ఎక్కువే ఉంటుంది.
మరి కొంతమంది కాపు రామచంద్రరెడ్డి మార్గంలోనే పార్టీని వీడే అవకాశాలు ఉన్నాయా? వాటిని ఏమైనా హింట్ చేస్తున్నారా? వాటిని ఎలా హ్యాండిల్ చేస్తారు?
ఎందుకు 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 వీడతారు అందరూ? ఎందుకు వీడతారు? ఎక్కడైనా మార్పులు చేర్పులు జరిగినప్పుడు ఇంకో కారణంతోనో పొసగకనో వాళ్ళు ఎవరైనా పోతుంటే వాళ్ళందరికీ నచ్చజెప్పి ఇంకో రకమైన బాధ్యతలు ఇచ్చేసేసే ప్రయత్నాలు జరుగుతుంటాయి. అందులో కొంతమంది ఇమడచ్చు, ఇమడకపోవచ్చు. అల్టిమేట్గా మీరు చూడాల్సింది ప్రజలు ఆల్రెడీ గమనిస్తున్నారు. మీరు క్వశ్చన్ వేస్తున్నారు కానీ ప్రజలు చూస్తున్నారు. ఎక్సర్సైజ్ కరెక్ట్ చేస్తున్నారు, ఎలక్షన్లకు వెళ్ళిన అడ్వాన్స్ ఇది కరెక్ట్ చేస్తున్నారు. అలాగే దీనికి సంబంధించినంత వరకు పర్ఫెక్ట్ టీమును మాకు ఇవ్వబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజలైతే విశ్వసిస్తున్నారు కాబట్టి దీని ఇంపాక్ట్ ఎక్కువ ఉండకపోగా పాజిటివ్గానే ఉంటుంది. ఎక్కడెక్కడైతే ఇలాంటివి చేసుకుంటూ వచ్చిన చోట రెస్పాన్స్ కూడా బాగానే వస్తుంది. మేము మళ్ళీ సర్వేలు చేస్తుంటే బాగా వస్తుంది, మంచి సార్.
షర్మిల తన పార్టీని కాంగ్రెస్లో విలీనం చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలా చూస్తుంది?
ఎప్పుడైతే షర్మిలమ్మ గారు అక్కడ తెలంగాణలో పార్టీ పెట్టారో ఆ రోజు నుంచి చెప్తూనే ఉన్నాము. ఆమె ఒక రాజకీయ పరంగా ఒక ప్రస్థానం, ఒక జర్నీ మొదలుపెట్టారు. ఆ స్టేట్లో ఉన్నారు. ఆ స్టేట్లో ఉన్నాక అక్కడి నుంచి ఎలక్షన్లో పోటీ చేయకుండా ఇదయ్యాక ఆ తర్వాత ఒకవేళ ఆమె ఇటువైపు రావాలని అనుకుంటే నిన్న మనకు కనపడేంత వరకు అండమాన్ నుంచి, ఏపీ నుంచి అండమాన్ వరకు ఎక్కడైనా పార్టీ ఆదేశాలు శిరసావహిస్తారు. ఆమె ఏ నిర్ణయం తీసుకుంటారో ఏది తీసుకున్నా కూడా అది ఒక రాజకీయ, కాంగ్రెస్ అనేది ఒక రాజకీయ పార్టీ. ఆ ప్లాట్ఫామ్ మీదకి ఆమె వెళ్ళారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థిరమైన పునాదుల మీద బలంగా ఉన్న ఒక ప్రాంతీయ పార్టీ. సో మా అజెండా మాకు ఉంటుంది. ఆ పార్టీ తరఫున ఎవరు ప్రాతినిధ్యం, అంతకుముందు వివేకానంద రెడ్డి గారు ఉన్నారు, కాంగ్రెస్ తరఫునే పోటీ చేశారు, ఏమైందో చూశారు. 11లో అప్పుడు మా పార్టీ కూడా అప్పుడప్పుడే పుట్టిన పార్టీ. ఆ రోజు ఇదే క్వశ్చన్స్ వచ్చాయి. రాజకీయ పార్టీ అనేది it is the responsible and answerable public people. ఇక్కడ దానికి మేము ఆన్సరబుల్గా ఉంటున్నాం. దీనికి కుటుంబ సంబంధాలకు సంబంధం ఏముంటుంది?
అంటే ఇబ్బందికరంగా ఉండదా? అదే అన్న చెల్లిని అన్యాయం చేశారు అని టీడీపీ బలంగా తీసుకెళ్తుంది.
నేను ఇంతకుముందు ఇచ్చిన ఆన్సర్లోనే మళ్ళీ మళ్ళీ అదే ఉంది కదమ్మా. ఇది ఒక రాజకీయ పార్టీ. జగన్మోహన్ రెడ్డి గారు కుటుంబాలకు సంబంధించే దానికోసం పార్టీ పెట్టలేదు కదా.
తండ్రి ఆశయాలను జనంలోకి తీసుకెళ్లాలనుకున్నారు, పార్టీ పెట్టారు, ఆ పార్టీని ప్రజలకు ఆశీస్సులు ఇచ్చారు. ఈరోజు ఇది ఇంతమంది నాయకులు, కార్యకర్తలు లక్షలాది మంది ఉన్న ఒక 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 పకడ్బందీగా నడుస్తున్న పార్టీ, అధికారంలో కూడా వచ్చిన పార్టీ, 151 స్థానాలు గెలుచుకున్న పార్టీ. ఈ రాజకీయ పార్టీ దీని అజెండా దీనికి ఉన్నప్పుడు వ్యక్తిగతమైనవి దీంట్లోకి ఎందుకు వస్తాయి? ఏ రకంగా అవి మా దీనిలను విధానాలను కానీ లేదా మా అప్రోచ్ని కానీ నిర్దేశిస్తాయి? సంబంధం లేదు కదా. అది నేను ఉదాహరణగా చెప్తున్నా కదా. రాజశేఖర రెడ్డి గారి స్వయాన తమ్ముడు ఆ రోజు ఆయన చనిపోయిన ఇమ్మీడియట్ కాంగ్రెస్ తరఫున రంగంలోకి దిగారు. ఆయన ఆ పార్టీ తరఫు నుంచి వచ్చారు. ఇటు నుంచి జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అప్పుడే పెట్టి సొంతంగా దిగారు. ఇది నిలబడింది. సో అలాగే ఇవి కూడా వస్తుంటాయి. ఏది వచ్చినా కుటుంబమా ప్రజల, కుటుంబమా పార్టీనా అంటే జగన్మోహన్ రెడ్డి గారు అయితే రెండోది చూజ్ చేసుకుంటారు. దాంట్లో దాని నుంచి వేరుగానే ఈ కుటుంబ సంబంధాలను చూస్తారు తప్ప ఇందులో పార్ట్గా చూడరు. ఒకవేళ అట్లా చూడకపోవడం తప్పని ఎవరన్నా అనుకుంటే అది డెమోక్రసీలో దానికి మీరే మీడియాలో చెప్పేది కూడా కుటుంబాలకు సంబంధించిన ఇది కాకూడదు అంటారు, కుటుంబమే రాజకీయపరమైన దీన్ని నిర్దేశించకూడదు అంటారు. డెమోక్రటిక్ వాల్యూస్ గురించి డిస్కస్ చేసేటప్పుడు అదే మాట్లాడుతుంటారు. మళ్ళీ ఇక్కడ వచ్చేసరికి మరి కుటుంబంలో నుంచి విభేదాలు రావని మీరే అడుగుతారు. కాంట్రడిక్షన్ మీ వైపు ఉంది, విశ్లేషకులు మాట్లాడుతున్న వాటిలో ఉంది, లేదా కాకులు లెక్కలు వేసుకొని చూసే చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళ వీటిలో అంటే ఎక్కడి నుంచి దెబ్బ తగులుతుంది జగన్మోహన్ రెడ్డి గారికి, ఈ రకంగా ఇచ్చేస్తే తగులుతుందా అని హోప్స్ పెట్టుకొని దింపుడు కళ్ళ ఆశతో ఉండే వాళ్లకు వీటి నుంచి ఎదురు డ్రా చేయాలని ట్రై చేస్తారు. కానీ రియల్గా అయితే ప్రజల దృష్టిలో అయితే దీనికి ఏమి ఉండకూడదు, డెమోక్రసీలో దానికి వాల్యూ కూడా ఉండదు అనేది.
అంటే ఓట్ బ్యాంక్ ఏమైనా చేంజ్ అయ్యే అవకాశం ఉంటుందా?
మళ్ళీ మీరు మొదటి క్వశ్చన్ వేస్తే ఎట్లా? ఇది ఒక పార్టీకి ఉన్న ఓట్ బ్యాంక్ పార్టీకి ఉంటుంది. పార్టీ నిలబడితే కాంగ్రెస్కి ఒకప్పుడు ఎంత ఓట్ బ్యాంక్ ఉండేది, ఏమైంది ఆఖరకు నోటా కంటే తక్కువ ఓట్లు వచ్చాయి లాస్ట్ ఎలక్షన్స్ చూస్తే. సో దానికి దీనికి సంబంధం ఏముంది? ఆ పార్టీ నిలబడగలిగితే మనగలిగితే ఉంటుంది. ఒక వ్యక్తి డిసైడ్ చేసేది కాదు, లేదా ఇద్దరు వ్యక్తుల మధ్య సంబంధాలు దాన్ని డిసైడ్ చేయవు. ఆ రకంగా చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా సక్సెస్ఫుల్గా దాని జర్నీ మొదలుపెట్టింది, సక్సెస్ఫుల్గా అప్రతిహతంగా ముందుకు వెళ్తోంది. రేపు ఎన్నికల్లో కూడా అట్లే ముందు.
థర్డ్ లిస్ట్ ఎప్పుడు ఉండొచ్చు సార్? సో ఇది మనం చూసుకున్న సజ్జల రామకృష్ణారెడ్డి స్పష్టం చేస్తా ఉన్నారు, స్పష్టం చేస్తున్నారు. షర్మిల ప్రభావం వైసీపీ మీద ఉండదంటున్నారు. అదేవిధంగా కుటుంబమా ప్రజల అనుకున్నప్పుడు ఖచ్చితంగా ప్రజల వైపే వైఎస్ జగన్మోహన్ రెడ్డి మొగ్గు చూపుతారు అని చెప్తా ఉన్నారు. మరోవైపు అసంతృప్తులు ఉండవు, వాటన్నిటిని కూడా హ్యాండిల్ చేస్తామని స్పష్టం చేస్తున్నారు. కెమెరా పర్సన్ రెడ్డితో రెహానా, NTV సచివాలయం నుంచి.